భరణి నక్షత్రంలో జన్మించిన వారి స్వభావం మరియు లక్షణాలు. స్వభావం: వీరు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నిజాయితీ, నైపుణ్యం మరియు సాహసోపేతమైన జీవితాన్ని ఆస్వాదించే తత్వం వీరి సొంతం. వీరు కష్టపడి పనిచేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరు మొండిగా ప్రవర్తించే అవకాశం ఉంది. లక్షణాలు: వీరు కలల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఆర్థిక విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉంటారు. వీరికి కుటుంబంపై ఎక్కువ ప్రేమాభిమానాలు ఉంటాయి. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేస్తారు. ఆరోగ్యకరమైన మరియు దృఢమైన శరీరాకృతి కలిగి ఉంటారు. ప్రతికూల లక్షణాలు: కొన్నిసార్లు వీరు స్వార్థపూరితంగా ప్రవర్తించే అవకాశం ఉంది. కొందరు ఇంద్రియ విషయాలలో స్వీయ నియంత్రణ కోల్పోయే అవకాశం ఉంది. కొందరు తప్పుడు ఆరోపణలకు మరియు అపకీర్తికి గురి అయ్యే అవకాశం ఉంది. భరణి నక్షత్రంలో జన్మించిన వారు జీవితంలో విజయం సాధించడానికి అవకాశం ఉంది. కానీ వారు తమ ప్రతికూల లక్షణాలను అధిగమించడానికి ప్రయత్నించాలి. భరణి నక్షత్రం వారు ప్రధానంగా శుక్రుడిని ఆరాధించడం మంచిది. అంతేకాకుండా లక్ష్మీదేవిని పూజించడం కూడా వారికి శుభ ఫలితాలనిస్తుంది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వారు ఇతర దేవతలను కూడా పూజించవచ్చు. శుక్రుడు భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రుడిని ఆరాధించడం వారికి చాలా మంచిది. శుక్రుడి అనుగ్రహం వల్ల వారికి జీవితంలో సౌఖ్యం, సంతోషం మరియు శ్రేయస్సు లభిస్తాయి. శుక్రవారం రోజున శుక్రుడిని పూజించడం, శుక్ర మంత్రాలు జపించడం మరియు తెల్లటి దుస్తులు ధరించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవి లక్ష్మీదేవిని పూజించడం వల్ల వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి మరియు సంపద పెరుగుతుంది. ప్రతి నెలలో వారి జన్మ నక్షత్రం రోజున లక్ష్మీదేవిని పూజించడం మంచిది. కాళీదేవి కొన్ని సందర్భాల్లో భరణీ నక్షత్రం వారు కాళీదేవిని పూజించడం కూడా మంచిది. ఇది వారిలో ఉన్న ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. అన్నపూర్ణదేవి అన్నపూర్ణదేవిని పూజించడం వల్ల వారికి ఆహార సమస్యలు తొలగిపోతాయి. భరణీ నక్షత్రం వారు పై దేవతలను వారి నమ్మకం మరియు అవసరానికి అనుగుణంగా పూజించవచ్చు. భరణీ నక్షత్రంలో పుట్టిన వారి సామాజిక సంబంధాలు మరియు ఇతరులతో వారి ప్రవర్తన గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. సామాజిక సంబంధాలు: వీరు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులతో అనుబంధం కలిగి ఉంటారు. స్నేహితులతో చాలా నిజాయితీగా ఉంటారు. వీరు కొన్నిసార్లు మొండిగా ప్రవర్తించే అవకాశం ఉంది. ప్రవర్తన: వీరు నిజాయితీగా ఉంటారు. కానీ కొన్నిసార్లు సూటిగా మాట్లాడటం వల్ల ఇతరులను నొప్పించే అవకాశం ఉంది. వీరు తమ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తీకరిస్తారు. దీనివల్ల కొన్నిసార్లు వివాదాలు ఏర్పడవచ్చు. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. వీరు ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు స్వార్థపూరితంగా ప్రవర్తించవచ్చు. ప్రతికూల లక్షణాలు: కొన్నిసార్లు వీరు మొండిగా మరియు స్వార్థపూరితంగా ప్రవర్తించే అవకాశం ఉంది. వీరు ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకపోవచ్చు. వీరు తొందరగా కోపానికి గురయ్యే అవకాశం ఉంది.
భరణీ నక్షత్రంలో పుట్టిన వారు తమ సామాజిక సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఇతరులతో సహనంగా ఉండడం మరియు వారి అభిప్రాయాలను గౌరవించడం చాలా ముఖ్యం. భరణీ నక్షత్రంలో జన్మించిన వారికి కోపం అధికంగా ఉంటుందా అనే ప్రశ్నకు సమాధానం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతవరకు అవునని చెప్పవచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు. కుజుడు అగ్నికారకుడు. దీనివలన భరణీ నక్షత్రం వారికి కోపం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ కొన్ని విషయాలున్నాయి. కుజుడి ప్రభావం. కుజుడు అగ్ని, శక్తి, ధైర్యానికి కారకుడు. భరణీ నక్షత్రంపై కుజుడి ప్రభావం వల్ల ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు కొన్నిసార్లు తొందరగా కోపానికి గురయ్యే అవకాశం ఉంది. మొండితనం. భరణీ నక్షత్రం వారు తమ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తీకరిస్తారు. కొన్నిసార్లు ఇది మొండితనంగా పరిగణించబడుతుంది. ఇది కోపానికి దారితీయవచ్చు. ప్రతికూల లక్షణాలు. కొన్నిసార్లు భరణీ నక్షత్రం వారు స్వార్థపూరితంగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఇది కోపానికి కారణం కావచ్చు. నక్షత్ర పాదాల ప్రభావం. నక్షత్ర పాదాలను బట్టి కూడా ఫలితాల్లో మార్పులుంటాయి. కొన్ని పాదాల్లో పుట్టిన వారికి కోపం ఎక్కువ ఉంటుంది. గ్రహాల ప్రభావం. జాతక చక్రంలో ఇతర గ్రహాల ప్రభావం కూడా వ్యక్తి యొక్క స్వభావాన్ని ప్రభావితం చేస్తుంది. అయితే కోపం అనేది వ్యక్తి యొక్క స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. భరణీ నక్షత్రం వారు తమ కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నించాలి. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. భరణీ నక్షత్రం వారు వివాహం చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల వారితో వివాహం చేసుకోవడం వీరికి అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన నక్షత్రాలు: రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరభాద్ర. పరిగణించవలసిన అంశాలు: నక్షత్ర పొంతన. వివాహం చేసుకునే వారి నక్షత్రాలు ఒకదానికొకటి అనుకూలంగా ఉండాలి. రాశి పొంతన. వధూవరుల రాసులు కూడా ఒకదానికొకటి అనుకూలంగా ఉండాలి. గ్రహాల స్థానాలు. వధూవరుల జాతకాల్లో గ్రహాల స్థానాలు కూడా వివాహ బంధాన్ని ప్రభావితం చేస్తాయి. గుణాలు. ఇద్దరి గుణాలు, స్వభావం కలవాలి. కుటుంబ నేపథ్యం, కుటుంబ పరిస్థితులు, నేపథ్యం కూడా పరిశీలించాలి. గమనిక: వివా
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది భరణి నక్షత్రానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.